Hi friends, welcome back to my channel Teju ideas vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అబ్బా, చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి వెళ్తూ వెళ్తూ, సరేనా? ఓకేనా? ఈ రోజు అయితే నేను ఫస్ట్ టైం అండి నేనైతే రాగి సంగటి చేయబోతున్నాను. ఇంకా రాగి సంగటి ఇంకా నా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు రాగి సంగటి తినాలంట కదండి. ఇంకా అందుకనే నాకైతే రాగి సంగటి అయితే నాకు చేయటం రాదు. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా మా ఊర్లో అయితే వేరేగా చేస్తాము, కానీ ఇక్కడ చూస్తే మా బావేమో ఏదో అన్నం వేసేసి అట్లా చేయాలంట, అన్నం ఉడకబెట్టి ఇంకా అందులో పెట్టి చేయాలంట. నాకైతే అట్లా రాదండి. ఇంకా మా బావ చెప్పేటట్టు నేను చేస్తాను. ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు రాగి సంగటి ఖచ్చితంగా తినాలండి. ఇంకా మా బా మా బేబీకి కూడా మంచిగా ఉంటుంది కదా, ఇంకా అందుకనే ఇంకా రాగి సంగటి అయితే ఇంకా చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి నేను రాగి సంగటి చేస్తున్నాను. అది ఎట్లా వస్తుంది మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే అన్ని కట్ చేసి పెట్టుకుని మీకైతే చూపిస్తాను, ఓకేనా? ఇంక ఇవ్వండి, ఇక్కడేమో ఆనియన్స్ కట్ చేశాను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా టమాటాలు అయితే ఇంకా టమా ఇంకా టమాటాలు అయితే కట్ చేసుకోలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు ఇంకా ఫస్ట్ అయితే చికెన్ టమాటాలు తర్వాత కట్ చేస్తాను. ఫస్ట్ అయితే మనమైతే చికెన్ కర్రీ వండేద్దాము, ఓకేనా? చికెన్ కడిగేసి పెట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇక్కడైతే చికెన్ కడిగేసి పెట్టుకున్నాను, ఇక్కడ ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా ఇంకా నేనైతే టమాటా ఓన్లీ రాగి సంగటి అయితే బాగోదు కదండి, ఇంకా అందుకనే చికెన్ కర్రీ రాగి సంగటి అయితే టేస్ట్ ఉంటుంది కదా. నేను కూడా ఫస్ట్ టైం ఎట్లా ఉంటుంది నేను కూడా ట్రై చేస్తాను, బాగా వస్తుందో బాగా రాదా మీరైతే ఎట్లా చేయాలో నాకైతే తెలియదు. మీరైతే నేను ఏదైనా రాంగ్ చేస్తుంటే మీరైతే కమెంట్ సెక్షన్ చేయండి. నేనైతే ఫస్ట్ అయితే నేనైతే చికెన్ వండేస్తాను, ఎందుకంటే నాకు చికెన్ ఎట్లాగో నాకు వండడం వచ్చు కాబట్టి నేను చికెన్ వండేస్తాను. రాగి సంగటి అయితే మా బావ వచ్చాక వండుతాను. మా బావ అయితే ఆయిల్ తీసుకురానికి వెళ్ళాడండి, ఆయిల్ లేదు అంటే ప్రెజెంట్ ఇప్పటికైతే ఉంది కర్రీ చేయడానికి, రేపు మార్నింగ్కి లేదు కదా, నైట్ అయిపోద్ది కదా మళ్ళీ వెళ్ళేసరికి. అందుకని మా బావ ఆయిల్ తేడానికి వెళ్ళాడు. మా బావ వచ్చే లోపు నేనైతే చికెన్ కర్రీ అయితే వండేస్తాను. ఇంకా అన్ని సామాన్లు కట్ చేసి పెట్టుకున్నా. ఇంక ఇక్కడ అయితే ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇంక ఇది ఫ్రెండ్స్, ఇక్కడ అయితే రాగి సంగటి చేయడానికి అది పెట్టుకున్నాను. ఇంకా అదైతే నేను పెట్టుకున్నాను, నాకైతే రాదు కాబట్టి మా బావ వచ్చినాక చెప్తుంటే నేనైతే చేసేస్తాను, నాకు తెలియదు కదా అందుకే చేసేస్తాను, ఓకేనా? వీడియో అయితే మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా వెళ్తూ వెళ్తూ, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్ చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? ఇంకా అన్నీ ఒకేసారి వేసేసుకుంటాను ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఏం వేసుకుంటామని మొత్తం ఒకేసారి వేసేస్తాను.
వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామని. ఇప్పుడు వేసుకుంటామంటే అడుగు అంటికి పోయిద్ది కదా, ఇంకా అందుకని కొంచెం అవి టెక్కినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామని చూస్తున్నాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్, ప్లీజ్ మర్చిపోకండి, చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఆగాగు ఓయ్, ఆ కృష్ణ వచ్చాడంట, చిన్ని కృష్ణ వీడియో వస్తుందండి. ఆ సరే సరే చూడు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నా, ఇంకా ఇలా కలుపుకుందాము. ఇంకా కర్రీనే చేస్తున్నాను ఫ్రెండ్స్, ఫ్రై గ్రీ అయితే ఏం చేయట్లేదు, కర్రీనే చేసేసుకుంటున్నాను. అయితే ట్రై చేయాలి. ఇంకా మా బావకు చెప్పాను, నాకైతే అది తినాలనిపిస్తుంది రాగి సంగటి అంటే. నేను మా అమ్మ వాళ్ళ ఊర్లో చేసుకుంటారు కదా, నేను ఇంకా అట్లా చేద్దాం అనుకోను. ఇంకా మా ఆయన ఏమంటే అట్లా వద్దు, ఇక్కడ చెప్తాను అని చెయ్యి అని చెప్పారు. ఇంకా హెల్త్ కూడా మంచిది కదా, ప్రెగ్నెన్సీ టైంలో ఏం తినాలనిపిస్తే అది తినేయాలండి. నాకైతే ఇంకా తినాలనిపిస్తుంది, ఇంకా అందుకనే ఇంకా మా బావ అయితే రాగి సంగటి చేద్దాము, అది హెల్త్కి కూడా చాలా మంచిది కదా అని చెప్పాడు. ఇంకా అదైతే ట్రై చేసేస్తున్నాను నేనైతే, ఓకేనా. బావ వచ్చినాక రాగి సంగటి చేస్తున్నాను. అంత చికెన్ అయితే కలిపేసుకుందాం, వచ్చేయండి. చూసారు కదా వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకా ఇంకా టమాటాలు వేసుకుంటాను.
ఈ ఐటమ్తో నేను వాడిని అంతం చేయగలను. వద్దు, ఆ అవసరం లేదు అగ్నిదేవ. అసలు ఏం జరుగుతుందో కాసేపు చూద్దాం.
ఫ్రై చేయట్లేదు కదండి, ఓన్లీ కర్రీనేగా చేస్తున్నాను అందుకని.
ఆ బకాసురుడికి అసలు మానవ లేదా? కృష్ణుడు తిరిగి రావాలని ప్రార్థించడం తప్ప ఇక మనం ఏమి చేయలేము.
ఇంకా మా బావ అయితే వెళ్ళొచ్చారండి, ఇంకా నాకు చెప్పాడు. ఇంకా ఇక్కడ రైస్ అయితే పెట్టుకోయినాను, చూసారు కదా రైస్ అయితే ఉడుకుతుంది అక్కడ. ఇంకొక గ్లాస్ బియ్యం వేసుకున్నాను. ఇంకా మా బావ గ్లాస్ బియ్యం వేసి సరిపోతాయి అని చెప్పాడు. గ్లాస్ బియ్యం వేసి రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా చికెన్ కూడా ఇక్కడ అయితే అవుతుంది. ఇంకొకసారి అదైతే మూత తీసి చూసుకుందాము ఎట్లా ఉందో. అయితే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫైనల్గా అయితే ఆపేసాను ఇంకా నేను చికెన్ కర్రీ అయితే. ఇంక ఇక్కడైతే రైస్ ఉడుకుతుంది, ఇగోండి చూస్తారు కదా రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా మా బావ వచ్చి చెప్పేశాడు, ఒక గ్లాస్ వేస్తే సరిపోయిద్దిలే నేను కలుపుతానులే అని చెప్పాడు మా బావ. నాకు కలపడం రాదు, టైట్గా ఉంటుంది, భయం అవుతుంది ఫస్ట్ టైం కదా, ఇంక అందుకనే నాది. ఇక్కడైతే పిండి వేసేసుకున్నా ఫ్రెండ్స్, అన్నం ఉడికిపోయింది, పిండి అయితే వేసేసుకున్నా. ఇంకా అదైతే ఉడుకుతూ ఉంది. అది కొంచెం ఉడికినాక కలపాలంట, నాకు తెలియదు కదా. అది కొంచెం ఉడికినాక మొత్తం రెడ్ అయినాక కలుపుదాము. తులుతుంది ఏంటి స్లిమ్లో పెడుతున్నాను. కరెక్ట్గా సరిపోయింది. నాకేమనిపిస్తుంది అంటే పిండి తక్కువైందేమో అనిపిస్తుంది, అంటే కలుపుకోలేదనా. గుడ్డ పట్టుకుంటాను.
నీళ్ళు
చెయ్యి అయితే నొప్పి వస్తుంది బాగా, కలపచ్చు కదా. ఎలా వస్తుంది ఏంటో టేస్ట్ చూస్తే కానీ తెలియదు మనకి. ఏదో ఎక్కువైంది, రైస్ ఎక్కువైందో పిండి ఎక్కువైందో తెలియట్లేదు. అమ్మా చెయ్యి నొప్పి వస్తుందమ్మా. ఇంకా చాలా ఆపేయాలి గ్యాస్, గ్యాస్ ఆపేయాలి ఇంకా.
గ్యాసా? ఆపేసరే ఇంకా ఆపే అయిపోయింది. గట్టిగా అయిపోతుందా?
ఆపేయాలా
ఆపే ఆపే గ్యాస్. కొంచెం చల్లగైనాక ముద్దలు చేసుకుంటే అయిపోతుంది.
చూడు, ముద్దలు అవుతాయి. అమ్మ సీన్ వచ్చిందమ్మ తల్లి నాకు. ఇంక ఇప్పుడైతే రాగి సంగటి ముద్దండి. ఇంక ఇక్కడైతే చికెన్ వేసుకుంటున్నాను. అట్లా ఉందో టేస్ట్ అయ్యే చేసేస్తాను. ఓయ్ అడిగేటైంది చూడు.
కొంచెం నీళ్ళు తాగు
చూసారు కదా, మీరు కూడా తినేద్దరు వచ్చేయండి, మీరు కూడా వచ్చేయండి తినడానికి. భలే ఉంది. కొంచెం ఉప్పు సరిపడలేదు దాంట్లో. ఇదైతే సూపర్ ఉందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసాను కానీ చాలా చాలా బాగా వచ్చింది రాగి సంగటి. ఫస్ట్ టైం ట్రై చేసినా పర్లేదు పోతే.
బాగా.
మీకు నచ్చితే లైక్ చేయండి.
తినకుండా అయినా మాట్లాడు, తినైనా మాట్లాడు,
ఏ తినేసి మాట్లాడతా.
తింటా మాట్లాడు మాకు బాను.
ఇదైతే బాగా వచ్చిందండి చూడండి రాగి సంగటి అయితే. మీరు కూడా చూసేయండి ఒకసారి.
పిల్లలంతా వచ్చేసారు. తామర ఉబ్బుతుంది.
మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి.
ఇది తైలం తాకితే అంటుకుంటుంది.
ఫస్ట్ టైం ట్రై చేసాను కానీ నాకు బాగానే వచ్చింది.
భయంగా ఫంగస్ లక్షణాలు వచ్చి మూడు రోజులకు ఉపశమనం కలిగించే ఇన్ఫెక్షన్ విస్తరించకుండా భయంగా ప్రేమ పెంచండి.
అది కూడా మా బావ చెప్పాడండి ఇట్లా చేయాలని, నాకు తెలియదు కదా, మా బావ చెప్తే నేను చేశాను పక్కన ఉండి.
తామర కాదు.
ఇది వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
డిఫరెన్స్ దీని అవసరం ఏంటి? నాకు అవసరం. చదువుకోని మూడు రోజులు ఎక్కించుకోవచ్చు.